ఫండ్స్ ఇక్కడ ఎద్దులు కొనుక్కున్నారు రైతులు. మళ్ళా ఎంత పెట్టి కొన్నారు బ్రదర్ ఇవి? ఎంత పెట్టి కొంటారు? జరాగు జరాగు. Funds one lakh fifty two thousand పెట్టి అయితే ఇప్పుడే మార్కెట్లో అయితే వీళ్ళు కొన్నారు. యా ఊరు? దాసుపల్లె, ఏ తెలకపల్లి మండల? తెలకపల్లి మండల రైతులు దాసుపల్లి నుంచి అయితే ఎంత చెప్పినారు ఫస్ట్ వాళ్ళు? రెండు కాడుకుంటే ఫైనల్లో ఒకటి యాభై రెండు అయింది. ఏం పేరు అన్నా మీ పేరు? ప్రదీప్ రెడ్డి. రైతు పేరు అయితే ప్రదీప్ రెడ్డి అట. ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే చెప్పండి. ఓకే అన్న, రైట్. Okay right. ఎద్దులు అయితే సేమ్ ఉన్నాయి, సైజులు గిట్ల అంతా. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.